మనలో నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు. జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు.
అన్నం కాదు బతుకంటే అన్నే అంటూ మారాడు. చెమటలు చెరపని అలసట ఎరగని చిరునవ్వుకు చిరునామా ఇతడు.
సంబంధించి ఎప్పుడూ లేనటువంటి అభివృద్ధి ఈ ఇరవై ఒక్క మాసాలుగా మనం చేసి చూపించాం. ఈరోజు అనేక రకాలైనటువంటి సమస్యలుంటే డ్రైనేజీ సమస్య దగ్గర నుంచి, రోడ్ల సమస్య దగ్గర నుంచి, ఈరోజు భక్తులకు సంబంధించినటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం దాకా ప్రతి కార్యక్రమం మీద దృష్టి పెట్టాం. మరలా మీ అందరికీ తెలియజేస్తున్నాం, కరోనా నేపథ్యంలో మనం అనుకున్నటువంటి ఏదైతే ఉప ముఖ్యమంత్రి గారిని గతంలో తీసుకొచ్చానో అంజాద్ బాషా గారిని, ఆయన దీనికి సంబంధించి యాత్రికులకు సంబంధించి వసతి గృహం నిర్మిస్తామని చెప్పి చెప్పారు. కోటి రూపాయలతో ఇప్పటికే ప్రతిపాదనలు పంపించాం. తప్పనిసరిగా కస్మూర్ దర్గా యొక్క పుణ్యక్షేత్రం యొక్క ప్రాశస్త్యాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగానే ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలైనటువంటి వసతి సదుపాయాలు కల్పించడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మహానేత రాజశేఖర రెడ్డి గారు ముస్లిం మైనారిటీకి నాలుగు శాతం రిజర్వేషన్ కల్పిస్తే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మైనారిటీల సంక్షేమం కోసం ప్రతి ఒక్క వర్గాన్ని గురించి ఆలోచన చేస్తూ ప్రతి ఒక్క విషయంలో కూడా మైనారిటీ వర్గాల సంక్షేమాన్ని గురించి ఆలోచన చేసి ఎన్సీసీ ఎన్పీఎస్ కి సంబంధించి మనం ఇక్కడ ర్యాలీ పెట్టాం. ఆ రోజు అందరూ కలిసి అడిగారు, అయ్యా మీరందరూ వెళ్లి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అసెంబ్లీలో తీర్మానం చేయించండి అంటే మారు మాట్లాడకుండా ముస్లిం మైనారిటీల మనోభావాలను గౌరవించి అసెంబ్లీలో ఆ రోజు తీర్మానం చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటూ నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది, ఈరోజు మనం రాబోయేటువంటి రోజుల్లో ఈరోజు పెద్దలందరూ చెప్పినట్టుగా ఐదు లక్షల మెజారిటీతో ఈరోజు తిరుపతి పార్లమెంట్ గెలిచేటువంటి పరిస్థితి ఉంది. మనకు సంబంధించి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కాస్త వెనకబడ్డాం. మీ అందరి ఆదరణ అభిమానాలతో మెజారిటీ పెరిగింది, కానీ మిగతా నియోజకవర్గాలతో పోల్చుకుంటే సర్వేపల్లి నియోజకవర్గం మెజారిటీ తగ్గింది. కాబట్టి దాన్ని మనం దృష్టిలో పెట్టుకుని నేను మిమ్మల్ని కోరుకునేది మీ ఇంటి బిడ్డగా ఏడు నియోజకవర్గాల్లో మన సర్వేపల్లి నియోజకవర్గం అత్యధిక మెజారిటీ సాధించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇద్దాం. మిగిలిపోయినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అమలు చేయిస్తామని చెప్పి చెప్పి మీ అందరికీ మనం చేస్తూ ఈ రోజు ఇన్ని రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతానికి సంబంధించి ఇంత పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఎప్పుడైనా సరే ఈ రోడ్డును వెళ్తే ఎంతో మంది హేమహేమీలు మహామహులు ఈ ప్రాంతానికి వచ్చారు. కానీ ఎక్కడ కూడా రోడ్డు మీద ఉన్నటువంటి నీరు కూడా శుభ్రం చేయలేనటువంటి పరిస్థితులుంటే సుమారుగా ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు సిమెంట్ రోడ్డు నిర్మాణం, డ్రైన్ల నిర్మాణం పూర్తి చేసి ఎక్కడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగిందని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ దీనికి సంబంధించి అనేక రోజులుగా మన మధ్య ఉండి ఈ ప్రాంతానికి సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తూ ఈ ప్రాంతానికి సంబంధించి ప్రతి ఒక్క కార్యకర్తతో అనుబంధ సంబంధాలు ఉన్నటువంటి పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు ప్రత్యేకించి ఎండను సైతం లెక్క చేయకుండా ఈ రోజు మీ అందరితో ముఖాముఖి మాట్లాడడానికి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. దానితో పాటు ఈ రోజు దాదాపుగా మూడు వందల అరవై కోట్ల రూపాయలు మంజూరు చేసినటువంటి పెద్దలు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఉప ముఖ్యమంత్రిగా నారాయణ స్వామి గారు, స్వాముడు అన్ని విధాలా ఈ ప్రాంతానికి సంబంధించి చిరపరిచేస్తుడు, ఈ జిల్లాతో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో ఈరోజు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. దీనితో పాటు ఈ సర్వేపల్లి నియోజకవర్గ బాధ్యతలు తీసుకున్నటువంటి మరొక సోదరుడు విద్యాశాఖ మంత్రి ఆదిమూలం సురేష్ గారు మన మధ్యకు రావడం జరిగింది. దానితో పాటు మరొక సీనియర్ నాయకుడు మాజీ మంత్రివర్యులు పెద్దలు పార్థసారథి గారు కూడా ఈ రోజు రావడం జరిగింది. వీళ్ళందరూ ఈ రోజు ఈ ప్రాంతానికి రావడానికి ప్రధానమైనటువంటి కారణం, రాబోయేటువంటి రోజుల్లో మనందరం కూడా భారతదేశం ఏ విధంగా అయితే రేపు జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తుందో, తిరుపతి పార్లమెంట్ మొత్తం మన సర్వేపల్లి నియోజకవర్గం చూపేటువంటి విధంగా అఖండ మెజారిటీ సాధించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఎండను సైతం లెక్క చేయకుండా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ మరొకసారి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారథులందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ కసుమూరు గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నిక జరగబోయే ఏప్రిల్ పదిహేడు జరగబోయే ఉప ఈ ఈ ఎన్నికలకు వైఎస్ఆర్సీ దయచేసి మీ అందరి చల్లని దీవెలు రాబోయే ఏప్రిల్ పదిహేడు జరగబోయే ఎలక్షన్లో మీ అందరి అమూల్యమైన ఓటు ఫ్యాను గుర్తు మీద వేసి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.